గురువుగారు, అష్ట సిద్దులు అంటే ఏమిటి?
హనుమాన్ చాలీసాలో ఒక మాట ఉంది, అష్టసిద్ధి నవనిధికే దాత కదా. ఆంజనేయ స్వామి అష్టసిద్ధులు ప్రసాదించే దైవం, నవనిధులను అందించేటటువంటి దైవం. అష్టసిద్ధులు ఏవి? సిద్ధి అంటే సిద్ధింపజేసేది, సిద్ధి పొందుట, అందరికీ లభించనిది, విశేషమైనది, ప్రత్యేకమైనది ఏదో మనకు లభిస్తే అది సిద్ధి. నా సంకల్ప సిద్ధి ఒకటి ఉండింది, నా సంకల్పాన్ని సిద్ధింపజేసుకున్నాను. సిద్ధులు ఎనిమిది: అణిమ, మహిమ, లహిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వశిత్వం అనేవి ఎనిమిది అష్టసిద్ధులు అని మనకు తంత్రశాస్త్రం వివరిస్తుంది. ఈ ఎనిమిదింటి గురించిన ప్రస్తావన మంత్రశాస్త్రంలో కూడా ఉంది. అణువు కంటే కూడా అణువుగా అయిపోవడం. రాక్షసులతో ఆంజనేయ స్వామి వారు యుద్ధం చేసే సమయంలో ఇంద్రజిత్తు రకరకాల బాణాలు ప్రయోగిస్తే అంత పెద్దగా ఉండే ఆంజనేయ స్వామి అంత చిన్నగా అయిపోతాడు కదా. అంత చిన్నగా ఉన్న ఆ స్వామిని ఇలా పట్టుకుందామనేసరికి మళ్ళీ అంత పెద్దగా అయిపోతాడు. ఇలా అనేసరికి గాల్లో మరో చోట మాయమైపోతాడు, నీళ్ళలాగా కనిపిస్తాడు. రక ఇవి సిద్ధులు, సిద్ధింపజేసుకోవడం.